యేసు ప్రభు మనకు మాదిరి. యేసు ప్రభు బలహీనుడుగానే భూమి మీదకి వచ్చాడు, మనలాంటి మానవుడిగా. కానీ ప్రార్థన చేసి దేవుని శక్తిని అడిగి పొందుకున్నాడు. పొందుకొని వాణ్ణి దెబ్బకొట్టగలిగాడు. మనకు కూడా అదే మాట చెప్తున్నాడు. నేను ఎలా అడిగి పొందానో తండ్రిని, మీరు కూడా ఆ బలమును అడిగి పొందండి, అదనపు శక్తి పొందండి, వానిని జయించండి, బలవంతుని బంధించండి, వాని రాజ్యాన్ని చేతబట్టండి, స్వాధీనపరచుకోండి అని పిలుపునిచ్చాడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును అన్న మాట కాడ ఇదంతా తిరిగి వచ్చాం. అవేవనగా నా నామమున దయ్యములను ఇవ్వబడినటువంటి అధికారాల్లో మొట్టమొదటిది దయ్యాల మీద ఇచ్చేశాడు. ఇక దాని గురించి హైలైట్ చేసి మాట్లాడడానికి ఎవ్వరికి వీల్లేదు. అయిపోయి దెయ్యాలని గురించి దడుచుకోవటం కాదు, ఇప్పుడు నీ దెబ్బకు అవి దడుచుకునే ఆధిక్యత నీకు ఇవ్వబడింది. అర్థమైందా? వాటిని గురించి నువ్వు కలవరపడటం కాదు. ఇప్పుడు నువ్వు ఏ ఊరికైనా ఎంటర్ అయ్యావంటే, ఏ ఇంటికైనా ఎంటర్ అయ్యావంటే అక్కడ షేక్ స్టార్ట్ అయిద్ది. ఎందుకు? అధికారం కలిగిన వాడు వస్తున్నాడు. ఒక అన్యుడి ఇంటికి మరో అన్యుడు పోతే దయ్యాలు ఏం కదలవు. వీళ్ళు మాట్లాడుకుంటే అటుపక్క దయ్యాలు కూర్చొని మాట్లాడుకుంటాయి, ఏం సంగతులు ఏంది అని. అదే ఒక అన్యుడి ఇంటికి దేవుని బిడ్డ వెళ్తున్నాడు అనుకో, అవి మీటింగ్ మానుకొని ఇక చూస్తూ ఉంటాయి. ఈ ఎంటర్ అవుతున్నాడు, ప్రార్థన చేస్తాడేమో, బంధిస్తాడేమో, వెళ్ళగొడతాడేమో, యేసునామంలో ఆజ్ఞాపిస్తాడేమో, ఏం చేయాలని గడగడ గడగడగలాడుతుంటాయి. ఇది రియల్. ఈ సంగతి విశ్వాసుల్లో చాలామందికి తెలియదు. ఏంది హర్రర్ సినిమాలు చూడటం, హర్రర్ సినిమాల్లో దెయ్యమే హీరో. ఏంది ఈ దెయ్యపు సినిమాలు చూడటం, బాగా బ్రెయిన్ నిండా దెయ్యం అట్లా, దెయ్యం ఎట్లా, దెయ్యం అట్లా, దెయ్యం ఎట్లా బాగా ఊహించుకోవటం. ఎవరికన్నా ఏదన్నా కొంచెం తేడా అనిపిస్తే చాలు ముందు ఆ దెయ్యం పరిగెత్తడం, వీళ్ళు పరిగెత్తటం. ఇవ్వబడిన ఆధిక్యత ఏమిటంటే నువ్వు ఎంటర్ అవుతుంటే అక్కడ షేక్ స్టార్ట్ అయ్యిద్ది. ఎందుకంటే దేవుని శరీరంలో ఒక అవయవం అక్కడికి ఎంటర్ అవుతున్నట్టు. అర్థమైందా? దేవుని వ్రేలు ఒకటి అక్కడ ఎంటర్ అవుతున్నట్టు. అది మనకి ఇవ్వబడిన ఆధిక్యత. పౌలు నిరూపించాడు చూడండి. అపోస్తల కార్యములో పుతోను అను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు లాభం సంపాదించుచున్నటువంటి అమ్మాయికి పట్టిన దురాత్మని ఒక్క మాటతో గద్దించి వెళ్ళగొట్టాడు. ఎంతమందికి తెలుసు? రిఫరెన్స్ చూపించాలా? ఆ రిఫరెన్స్ చెప్పమ్మా, రాసుకుంటారు.
16వ అధ్యాయం 16వ వచనం నుంచి.
అయిపోయింది. ఇంకా నాకెళ్ళి చూడండి, టైం కూడా అయిపోయింది. టైంకి వెళ్ళి చూడవాకండి, నాకెళ్ళి చూడండి.
16:16 అట. ఒక్క మాట ఆజ్ఞాపిస్తే చాలా వెళ్ళిపోయింది దయ్యం. అది నీకు నాకు కూడా దేవుడు అనుగ్రహించిన ఆధిక్యత. ఎంతమందికి అర్థమైందండి? ఇంకా దడుచుకుంటారా? మాంత్రికులని, చేతబళ్ళని, చిల్లంగులని, బాణామతులని. అమ్మో వాడు పెద్ద మాంత్రికుడు అండి. అయితే ఏందంట? అయితే ఏందంట? నీతో వాడికి డేంజర్ ఉంది కానీ వాడితో నీకు లేదు. ఒకవేళ వాడు ఏదన్నా ప్రయోగతంతులు చేస్తున్నా డౌట్ వచ్చిందనుకో, నువ్వు మోకాళ్ళై. వాడిదేమో దయ్యపు శక్తి, అంటే ఒక దేవదూత శక్తి వాడిది. నువ్వు మోకాళ్ళేస్తే సాక్షాత్తు అందరినీ సృష్టించిన సృష్టికర్త శక్తి నీ మీదకి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మోకాళ్ళై, వాడి పని అయిపోయింది ఆడ. నన్నే ఊరకు వదిలిపెట్టలా, అన్ని రకాలుగా టచ్ చేశాడు సైతాన్ గాడు. నిజం చెబుతాను, మీరు నమ్మండి నమ్మకపోండి. నాకు చాలా సమీపస్తుడే ఒక మాంత్రికుడిని మాట్లాడి నా మీదకి పంపించాడు 2010వ సంవత్సరంలో. డైరెక్ట్గా నేను వాక్యం ఇట్లా ఆరాధన చేస్తున్నప్పుడు లైవ్లో నా మీద ప్రయోగతంతు చేశాడు. చూసిన సాక్షులు కూడా ఉన్నారు. వాడు డైరెక్ట్గా వచ్చి నా వస్త్రాలు అడుగుతున్నాడు వాడు పొద్దున్నే. 2010 సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ రెడీ చేస్తున్నాం, వచ్చి నీ వస్త్రాలు ఇవ్వమని అడుగుతున్నాడు. నేను అనుకున్నాను పెద్ద ఆయన 60 సంవత్సరాలు ఉంటే పాపం ఏదో వస్త్రాలు అడుగుతున్నాడు అని. ఉండి పెద్ద ఆయన మా నాన్న పంచ చొక్కా ఇస్తాను, కొత్త ఇస్తాను, నా బట్టలు ఎందుకు, లేదయ్యా నీది పాత లుంగి ఏదన్నా ఉంటే ఏ అంటున్నాడు. అరే నా బట్టలు నువ్వు ఎట్లా కట్టుకుంటావు, నువ్వు పంచ కట్టుకొని వచ్చే పెద్దోడివి, మా నాన్న ఇస్తాను ఉండు, టీ తాగు, ఇక్కడ కూర్చోనా. సరే అట్లా పక్కకు పోయినట్టు పోయాడు. ప్రేయర్ స్టార్ట్ అయింది, పాటలు పాడి ఆరాధన చేస్తున్నాం. జనం ఎలా కూర్చున్నారు, ఎలా కూర్చున్నారు. అది రోడ్ల మీద శాంతినగర్లో మందిరం ఉంది, మీరు ఒకవేళ చూడకపోతే చూడండి. ఎంతమంది చూశారు శాంతినగర్లో మందిరాన్ని? ఫస్ట్ ప్రారంభించింది అక్కడ సేవ. ఖచ్చితంగా చూడాలి, మీరు చూడండి అటు వెళ్ళి. ఇక్కడ నుంచి దగ్గరే, దూరం ఏం కాదు. మందిరం ఫుల్ అయిపోయి రోడ్ల మీద పెట్టా. బజారుల్లో పందిరిలు వేసి మూల మీద నేను వాక్యం చెప్పడానికి నిలబడతా, ఈ ఎదురు కూర్చుంటారు, ఈ ఎదురు ఎల్ షేప్లో కూర్చుంటారు, ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చుంటారు, ఈ మధ్యలో నేను ఉంటా ఇక్కడ. వాడు చూడు ఇక్కడ ప్రార్థన ఆరాధన జరుగుతుంది, నేను మరో దైవజనుడు పాట పాడి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. పాట ఏందనుకున్నావు? ఎంతో సుందరుడమ్మ తాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో ఎంతో సుందరుడమ్మ తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇది వాడుతున్నాం మంచిగా, అసలు మామూలుగా లేదు ఆరాధన. ఇక వాడు చూడండి, ఇటు ఎల్ షేపు ఇట్లా ఎదురు కూర్చున్నారు, ఇలా కూర్చున్నారు కదా, ఇక్కడ నేను ఉన్నా కదా, ఇటు ఈ జనాలు వెనక్కి వస్తున్నాడు, డైరెక్ట్గా చేతులు చూపించి మంత్రోచ్చారణ చేసిన ప్రయోగం చేస్తున్నాడు వాడు. మీరు నమ్మండి నమ్మపోండి, నాకు నిమిత్తం లేదు, జరిగింది వాస్తవం. అటుపక్క జనాలు వెనక్కి వెళ్ళి ప్రయోగతంతు చేస్తున్నాడు. మనవాళ్ళు ఫోటోలు కొడతారు కదా ఫంక్షన్ అన్నప్పుడు, ఫోటోలు కొడితే వాడు ఉన్న కాడికి పడింది వాడు బళ్ళ. ఏందనుకున్నారు మరి? కాకపోతే వాడి పప్పులు ఉడకలా. ఎందుకు? అరే దయ్యాన్ని నమ్మినోడికి అంత ఇది ఉంటే ఇక్కడ ఏకంగా సృష్టికర్తనే పట్టుకున్నాం. ఐగుప్తు మాంత్రికులు కర్రలు వేశారు, అవి పాములైనాయి. మోషే కర్ర విసిరాడు, పాము అయింది. తర్వాత ఏమైంది? మోషే కర్ర విసరగానే పాము అయింది. పాము అయితే వాళ్ళు చూసి నవ్వుకున్నారు, ఇంత మాత్రం మాకు కూడా తెలుసులే అబ్బాయి అని వాళ్ళ చేతుల్లో కర్రలు కూడా విసిరారు, అవి కూడా పాములైనాయి. తర్వాత ఏం జరిగింది తెలుసా? చూడండి రా అని మెల్లకుండా ఉన్నాడు మోషే. ఆయన చేతి కర్ర పాము అయింది కదా, అది చిన్నగా పెరగటం మొదలైంది, పెద్దదైంది. పెద్దదై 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 వీళ్ళ కర్రలు కూడా పాములైనగా మొత్తాన్ని మింగేసింది. ఇప్పుడు మళ్ళా ఆ దాన్ని తోక పట్టుకొని వీళ్ళ కర్ర వీళ్ళ అహరోను మోషేల చేతి కర్ర వచ్చేసింది. వాళ్ళ చేతుల్లో కర్రలు లేవు. ఏమైనా వాళ్ళ కర్రలు ఈ కర్రలోకి వచ్చేసినాయి. ఇప్పుడు చెప్పండి, ఎన్ని వందల కర్రలు ఉన్నా సరే మాంత్రిక కర్రలు అవన్నీ దేవుని ముందు నడవ ఆటలు, దేవుని ముందు సాగవ ఆటలు. వాళ్ళ చేతులు ఖాళీ అయిపోయినాయి. అక్కడే అర్థం కావాలి వాళ్ళకి. ఏమర్థం కావాలంటే, అతని చేతికి శక్తులు ఉన్నటువంటి ఆ కర్ర తన చేతికి వచ్చింది, ఇప్పుడు మా చేతుల్లో శక్తులు లేకుండా అయిపోయినాయి అంటే మా శక్తుల్ని కూడా లాగేశాడంటే ఇతను మామూలుడు కాదు, ఇదేదో అదనపు శక్తి, ఇదేదో స్పెషల్ పవర్ అని అప్పుడే గుర్తించేది ఉండేవాళ్ళు. కానీ ఏం చేద్దాం, వాళ్ళకి అర్థం కాలేదు. పేలు దగ్గర అర్థమైంది. ఇంటికి పోయి నిర్గమకాండం చదువుకోండి అమ్మా. సినిమాలు చూడటం కాకుండా నిర్గమకాండం చదువుకోండి, నేను చెప్పిన మ్యాటర్ దొరికింది మీకు. స్తోత్రం. అంటే చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం అని కొంచెం చికెనో బిర్యానీ ఏదో తిని కాస్త అలా పండుకొని సెల్ తీసి అది కాకుండా బైబిల్ తీసుకొని నిర్గమకాండం చదువుకొని ఇంటికి పోయి అక్కడ దొరుకుతుంది. పిల్లరా, ఎందుకు ఈ విషయాలు నేను చెప్తున్నానంటే మనకి ఇవ్వబడిన ఆధిక్యతను మళ్ళా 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 మీకు గుర్తు చేస్తున్నా. సో దురాత్మలను బంధించుట, విశ్వాసులారా, దైవజనుని ఉపదేశాలు, పరిచారకుల యొక్క పరిచర్య ఫలాన్ని పొందుతున్న విశ్వాసులారా, మాకేమీ పని లేదు, జస్ట్ రావటం పోవటం అనుకోవద్దు. క్రీస్తు శరీరంలో అవయవాలు మీరు గుర్తుపెట్టుకోండి, మీ పని కూడా ఉంది అన్నది ప్రధాన అంశం. ఏమిటి నీ పని అంటే, బలవంతుడగు వానిని బంధించి వాని బంధకాల్లో బందీలైన ప్రజల్ని నువ్వు బంధ విముక్తుల్ని కావించాలి. నీ తోటి సాటి వారి ఇళ్లలో ప్రార్థనాపూర్వకంగా నువ్వు అడుగు పెట్టాలి, నువ్వు అడుగు పెట్టాలి. ఎస్, నువ్వు అడుగు పెట్టాలి, నువ్వు అడుగు పెట్టాలి. క్రీస్తు ప్రేమని వారికి ప్రచురపరచాలి, దేవుని సువార్తను వాళ్ళకి వ్యాపింపజేయాలి. వాళ్ళు అవకాశం ఇస్తే ప్రార్థన చేయాలి, అవకాశం ఇవ్వకపోయినా సరే ప్రభువా ఈ ఇంటిని రక్షించు, పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి కుటుంబాన్ని కాపాడు ప్రభువా అని వాళ్ళ కోసం విజ్ఞాపన చేయాలి. ఆహ్వానిస్తే నువ్వు ఆ ఇంట వెళ్ళి ఆ ఇంట పనిచేసే దురాత్మలను బంధించాలి, ప్రజల కళ్ళు తెరవబడాలని విజ్ఞాపన చేసి నువ్వు రా, దేవుని కార్యం జరిగింది అక్కడ, ఒకనాటికి పట్టబడతారు వాళ్ళు క్రీస్తు కొరకు.